Khammam, Nalgonda, Warangal Congress party M L C Teenmar Mallanna పార్టీకి రాజీనామా చేస్తున్న చర్చ సోషల్ మీడియాలో మొన్నటిదాకా గట్టిగా ప్రచారం అయింది. ఎప్పుడైతే ఆయన బీసీలకు సంబంధించినటువంటి నినాదాన్ని తెరపైకి తీసుకొచ్చిండో teenmaar mallanna కాంగ్రెస్ కి గుడ్ బై చెప్పబోతున్నాడు. రెడ్డిల పైన teenmaar mallanna పెద్ద ఎత్తున విమర్శల వర్షం గుప్పిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. అయితే మల్లన్న ఆయన ఒక సభ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు వరంగల్ జిల్లాలో. బీసీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మల్లన్న రెడ్డిలను విమర్శిస్తూ ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని విమర్శించే ప్రయత్నం చేశారు. అట్లనే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులను కూడా చెడుగుడాడినటువంటి సిచ్యువేషన్ కూడా చూసినాం. అయితే ఇదే నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. కులగణనకు సంబంధించినటువంటి పత్రాలను teenmaar mallanna సొంత ఛానల్లో లైవ్ లో తగలబెట్టినటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. teenmaar mallanna ఒక సంచలనమైనటువంటి ప్రకటనని కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. నేను కొత్త రాజకీయ పార్టీకైనా సర్వం సిద్ధం చేస్తా, కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండలేను, అలానే కాంగ్రెస్ పార్టీ నాకు అవసరం లేదంటూ కూడా teenmaar mallanna చాలా ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. నాతో పాటు కటా కార్తిక్ అన్న కూడా లైవ్ లో జాయిన్ అయ్యిండు, పొలిటికల్ సీనియర్ జర్నలిస్ట్ అలా సీనియర్ అనాలిసిస్ కూడా. సో teenmaar mallanna మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మనం చాలా క్లియర్ గా ఫస్ట్ ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. దాని తర్వాత కటా కార్తిక్ అన్నకు సంబంధించిన అనాలిసిస్ కూడా తెలంగాణ సమాజానికి ఇప్పుడు ఇంపార్టెంట్, అట్లనే బీసీ ప్రజలకు కూడా చాలా కీలకమైనటువంటి మీ మాటలు అర్థమయ్యేటటువంటి రీతిలో కూడా మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మల్లన్న ఈ మధ్య కాలంలో తన వ్యవహార శైలి చేంజ్ అయిపోయింది. కాంగ్రెస్ పట్ల మల్లన్న ఎందుకో చింతిస్తా ఉన్నాడు, కాంగ్రెస్ పైన ఎందుకో కొంత వ్యతిరేకంగా ఉన్నాడు అనేటటువంటి వార్తలు కూడా పూర్తి స్థాయిలో మనం విన్నాం. మల్లన్న ఒక జర్నలిస్ట్ అయినప్పటికీ, తర్వాత రాజకీయ నాయకుడు అయినప్పటికీ తన మార్నింగ్ న్యూస్ లో పదే పదే ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం.
అవును అవును
అయితే మల్లన్న వెనకాల మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేటటువంటి వార్త కూడా వచ్చింది. కానీ ఈ రోజు ఈ సీన్ చూస్తా ఉంటే రేవంత్ రెడ్డి కూడా లేడు, teenmaar mallanna వెనకాల ఎవరు లేరు, ఇండివిజువల్ గా teenmaar mallanna ముందుకు పోదా పోదలుచుకున్నాడు. సో ఆఖరికి సొంత పార్టీ, సొంత కాంగ్రెస్ పార్టీని కూడా teenmaar mallanna ఏకి పారేసిండు, రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. ఒకసారి ఈ వీడియోని చాలా క్లియర్ గా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మల్లన్న తన లైవ్ లో మాట్లాడినటువంటి వీడియో ఇది, చాలా క్లియర్ గా ఒకసారి వీడియో కార్యక్రమం చేయండి.
బీసీలను అవమానపరిచినటువంటి ఈ ప్రభుత్వం చర్య ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా.
ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వమే కదా.
ఎస్ ఎస్
ఈ నివేదిక దొంగ లెక్క. ఇది ఇది రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తర్వాత మండలిలో చెప్పినటువంటి లెక్క ఏదైతే ఉందో ఇది దొంగ లెక్క.
ఎస్
బీసీ ప్రజలారా అర్థమైపోయింది, వీళ్ళు మనకు న్యాయం చేయడానికి కానీ లేకపోతే మనకు రిజర్వేషన్లు ఇవ్వడానికి కానీ మన లెక్కలు తీయడానికి వీళ్ళకి ఇష్టం లేదు. ఇవన్నీ దొంగ లెక్కలు. ఈ లెక్కలకు సంబంధించి నేను నిరసన వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పుదోవ పట్టించింది బీసీ ప్రజానికానికి. నూటికి అరవై శాతం మంది ఉన్నటువంటి బీసీలను కేవలం నలభై ఆరు శాతం మంది మాత్రమే హిందూ బీసీలు అని చూపించి బీసీల లెక్కను తొక్కిపెట్టి ఎనిమిది శాతం ఉన్నటువంటి వాళ్ళని పదిహేను శాతంగా ఉన్నట్టుగా ఓసీల లెక్క చూపించినందుకు నిరసనగా నిరసనగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి దుర్మార్గమైనటువంటి దొంగ సర్వేకు నిరసనగా ఈ పేపర్లను తగలబెడతా ఉన్నా.
రైట్. teenmaar mallanna గారు చేసినటువంటి నిరసన ఏకంగా కులగణనకు సంబంధించినటువంటి రిపోర్ట్నే తగలబెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు.
ఇది బీసీ ప్రజలను మోసం చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఈ చట్టసభలో ప్రవేశపెట్టినటువంటి నివేదిక ఈ పరిస్థితిలో మేము అంగీకరించాం.
సో చాలా క్లియర్గా మీరు విజువల్స్ కూడా చూస్తూ ఉన్నారు. ఎస్ ఎస్
ఇది దొంగ లెక్క, ఇది జానారెడ్డి చేసినటువంటి సర్వే.
రైట్. ఏం చెప్తారన్న teenmaar mallanna గారు మాట్లాడినటువంటి మాటలు ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కష్టపడి, కష్టమే అనాలి, ఎందుకంటే సర్వే తీయడం అంటే అంత మామూలు విషయం ఏం కాదు. సర్వేకి పోయినటువంటి అధికారులు కూడా తెలంగాణ సమాజం చుక్కలు చూపించినారు. మీకు ఎందుకు లెక్కలు ఇవ్వాలి, దేనికోసం వచ్చిర్రు, రైతు బంధు ఎంత పడితే మీకేంది, మా ల్యాండ్ ఎంత ఉంటే మీకేంది, మా ఆస్తులు ఎంత ఉంటే మీకేంది అని చెప్పి అధికారులను కూడా కొంత ఇబ్బంది పెట్టినటువంటి దాఖలాలు మనం చూసినాం. ఈ నేపథ్యంలో నిన్న ఆల్రెడీ పొన్నం ప్రభాకర్ గారు బీసీ మినిస్టర్ గా కూడా ఉన్నాడు. ఆయనే గాంధీ భవన్లో టపాకాయలు వాల్చుకున్నాడు, అట్లనే స్వీట్ పంచుకున్నారు. బీసీలకు సంబంధించినటువంటి కులగణనకు సంబంధించిన వ్యవహారంలో సక్సెస్ అయినామంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేసిండు. సో teenmaar mallanna నిరసన ఏ విధంగా చూస్తారు? మల్లన్న ఆయన కొనసాగించినటువంటి నిరసనను మీరు యాక్సెప్ట్ చేస్తారా, లేకపోతే మద్దతు ఇస్తారా, ఏకీభవిస్తారా, ఏందో చాలా క్లియర్ గా చెప్పండి అన్న.
ఇప్పుడు నువ్వు కష్టపడి సర్వే చేశారని చెప్పావు.
Yes
కష్టపడి సర్వే చేశారా, ఇంట్లో కూర్చొని లెక్క రాశారా?
yeah
నాకు రీజనబుల్గా మల్లన్న రాజీనామా అనేటువంటి విషయాన్ని ఒకసారి పక్కన పెట్టు, Mallanna ఆవేదనను కూడా ఒకసారి పక్కన పెట్టు.
yeah
నేను క్లియర్గా అడగదలుచుకున్నా, తెలంగాణ ఓటర్ లిస్టు ప్రకారం మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది తెలంగాణలో ఓటర్లు ఉన్నారు.
yes
మూడు లక్షల మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు.
yes
ఇప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్ ఏదైతే రేవంత్ రెడ్డి సర్కార్ నువ్వు చెప్పినట్టు కష్టపడి లక్ష మంది ఎమ్మెల్యేలను పెట్టేసి సర్వే చేపిస్తే తేలినటువంటి మొత్తం జనాభా ఎంత అంటే మూడు కోట్ల డెబ్బై లక్షలు.
yeah
మూడు కోట్ల డెబ్బై లక్షల్లో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల మంది ఓటర్లు, మిగతా ముప్పై ఐదు లక్షల మంది పిల్లగాళ్ళు, అంటే ఎయిటీన్ ఇయర్స్ బిలో ఓటు హక్కు లేనటువంటి వాళ్ళు, ఓటు నమోదు చేసుకున్నటువంటి వాళ్ళు.
yeah yes yes అవును.
కానీ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీలు, మెడికల్ కాలేజీలు, స్కూల్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, మనం స్కూల్ అడ్మిషన్స్ అన్ని లెక్కలు తీస్తే మనకు తెలియంది ఎనభై లక్షల మంది విద్యార్థులు ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్నారు అన్నటువంటి. మరి ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్నటువంటి వాళ్ళు ఎయిటీ ఎయిటీ ల్యాక్స్ ఉంటే, అంటే ఓటు ఓటు హక్కు లేనటువంటి వాళ్ళు, ఓటు హక్కు లేనటువంటి వాళ్ళు ఎయిటీ ఎయిటీ ల్యాక్స్ అయితే, ఓటు హక్కు ఉన్న వాళ్ళు మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు అయితే, ఈ మూడు కోట్ల ముప్పై ఐదు లక్షలు ప్లస్ ఎయిటీ ల్యాక్స్ ఎంత అవుతుంది? ఎంత అవుతుంది?
సుమారు నాలుగు కోట్ల మంది దాటిపోతుంది.
నాలుగు కోట్లకు పైగా అవుతారు.
ఎస్ అవును.
మరి ఇంకా ఏ ఇప్పుడు స్కూల్ పిల్లలు వీళ్ళు కాదు, స్కూల్ పిల్లలు కానటువంటి వాళ్ళు ఆరు నెలల వాళ్ళు, ఒక నెలటువంటి వాళ్ళు, సంవత్సరం వాళ్ళు, రెండు సంవత్సరాల వాళ్ళు, మూడు సంవత్సరాల వాళ్ళు, వీళ్ళ లెక్కలు ఇస్తే ఇంకొక పది లక్షల మంది, ఐదు లక్షల మంది, రెండు లక్షల మంది ఎంతో కొంత ఉండాలి కదా.
ఎస్ అవును.
సో వీళ్ళు ఇంత కలిపినప్పుడు నాలుగు కోట్ల మంది ఉన్న తెలంగాణ జనాభాని మూడు కోట్ల డెబ్బై లక్షలకి ఎట్ట చేశారు? మూడు కోట్ల డెబ్బై లక్షలకే అంటే మూడు కోట్ల డెబ్బై లక్షలు అని తగ్గించారంటే మిగతా ముప్పై లక్షల మందిని చంపేశారా?
ఎస్ ఇంకో విషయం.
ఆ చంపేసింది కూడా మళ్ళీ ఇక్కడికి వస్తున్నా.
ఎస్ యా
వస్తున్నా, ఇక్కడ ముప్పై లక్షల మంది చంపేశారు. ఆ చంపేసిన వాళ్ళంతా ఎవరు? దాదాపు ఇరవై ఒక్క లక్షల పైగా బీసీలనే.
ఎస్.
ఎందుకు బీసీలని అనేది చెప్పాల్సి వస్తుంది? ఒకప్పుడు కోటి అరవై ఐదు లక్షల పైన ఉన్నటువంటి బీసీలు ఇవాళ ఎందుకు తగ్గిపోయారు? ఇప్పుడు ఆ రెండు వేల పద్నాలుగులో అవును
గతంలో బీఆర్ఎస్ రెండు వేల పద్నాలుగులో వాళ్ళు చేసినటువంటి సర్వేలో బీసీలు యాభై రెండు శాతం మంది ఉంటారు.
అవును
ఈ రోజు చేసినటువంటి లెక్కలలో నలభై ఆరు శాతం.
అవును
అంటే బీసీల సంఖ్య పెరగాలన్నా తగ్గాలన్నా? ఏదైనా కూడా జనాభా లెక్క పెరుగుతుంది, కానీ ఇక్కడ తగ్గుకుంటూ వచ్చింది.
అవును.
మల్లన్న వర్షన్ కూడా అదే కదా.
ఇప్పుడు హిందూ బీసీలు హిందూ బీసీలు అప్పట్లో యాభై రెండు శాతం ఉన్నారు అంటే గవర్నమెంట్ వెబ్సైట్లో నువ్వు ఎక్కడ ఎత్తుక్కున్నా ఎవరు గూగుల్ సెర్చ్ చేసుకున్నా తేలే అంశం. ఇప్పుడు ప్రభుత్వ వెబ్సైట్ అఫీషియల్గా యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి సర్కారు చేర్చిందంత నలభై ఆరు పాయింట్ టూ ఫైవ్.
ఎస్.
అంటే నువ్వు జనాభా లెక్కల్లో బీసీలు తగ్గారు, మరి ఎవరు పెరిగారు? ఓసీలు పెరిగారు. అంటే ఓసీలేమో వాళ్ళ ఇళ్లలో పిల్లల్ని కన్నారు, బీసీలేమో ఉన్నోళ్ళని చంపుకున్నారా? చంపుకున్నారా?
ఎస్.
ఏం మాట్లాడదలుచుకున్నారు రేవంత్ రెడ్డి గారు? అంటే చాలా క్లియర్గా లెక్కల్లో అబద్ధం కనపడుతుంది.
ఎస్.
ఇది ఇంట్లో కూర్చొని రాసుకున్న సర్వే, ఇది చేపించే సర్వే కాదు.
ఇంకోటి దీంట్లో ఓసీలకు సంబంధించినటువంటి లెక్క పెరుగుతుందట, బీసీల సంఖ్య తగ్గుతుందట.
అది ఇరవై ఒక్క లక్షల మంది బీసీలు చంపేశారు.
ఎవరైనా కూడా బీసీల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు బీసీలు అంటే పిల్లలు ఒకవేళ పుట్టినా కూడా బీసీల లెక్క పెరగాలి.
అవును
కానీ ఈ బీసీల లెక్క ఎట్లా తగ్గుతుంది? టెన్ ఇయర్స్ మళ్ళీ రెండు వేల పద్నాలుగు అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు పది సంవత్సరాల వ్యవధిలో సంఖ్య పెరగాలకన్నా తగ్గింది ఇక్కడ.
అవును అవును.
ఇప్పుడు ఇంకోటి ఏంది, కరోనా టైం కదా, చాలా మంది మరణించారు కరోనా టైం అట. అంటే కరోనా టైంలో ఓసీలకు ఏం కాలే.
ఇప్పుడు కరోనా టైం అయితే జనాభా తగ్గాలి, బీసీలు తగ్గకూడదు, జనాభా తగ్గాలి. జనాభాలో ఓసీలు ఉండొచ్చు, ఎస్సీలు ఉండొచ్చు, ఎస్టీలు ఉండొచ్చు, బీసీలు ఉండొచ్చు.
అంటే కరోనా వైరస్ బీసీలకే ప్రధానంగా, బీసీలు ఏడున్నారని చెప్పి వాళ్ళకే సోకిందా మరి ఇట్లేమని అనుకుంటుర్రా?
కానీ అవును, అంటే తెలంగాణ సమాజం వరకు ఒక కరోనా ఒక బీసీల వరకే సోకింది, బీసీలు మాత్రమే చంపింది. ఇదే చెప్పదలుచుకున్నారా ప్రభుత్వం? ఇదే చెప్పదలుచుకున్నారా ప్రభుత్వం? చాలా క్లారిటీగా అడగదలుచుకున్నా. పదిహేను శాతం ఓసీలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు? తర్వాత బీసీలు ఎందుకు నలభై ఆరు శాతం తగ్గిపోయారు?
ఇదే పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారు ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు కలిపి తొంభై శాతం ఉన్నారని చెప్పినారు, నైంటీ పర్సెంట్.
ఇప్పుడు ఇక్కడే కుట్ర ఇక్కడే కుట్ర జరిగింది. ఈ కుట్రని చాలా క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం చేస్తున్నా. రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు, హైకమాండ్ మొట్టికాయల మేరకు తప్పనిసరి పరిస్థితిలో ఇష్టం ఉన్నా లేకపోయినా, ఇష్టం లేకుండా తగటక కూడా కాదు, కులగణన చేపట్టారు.
టకటక చేయరి టకటక చేయరి అనేసరికి
కులగణన చేపట్టే రోజు ఎవరు అడుగుతున్నారు? రాహుల్ గాంధీ వచ్చి ఇక్కడ సర్వే చూస్తున్నాడా? మనం ఇక ఏది రాస్తే అదే లెక్క, ఏది రాస్తే అదే నమ్ముతారు అనుకున్నారు. నిజానికి చూపించడం కోసం గ్రామాల్లో పంపించారు. హైదరాబాద్లో ఇంటింటి సర్వే నడవలేదు, అర్బన్ ప్రాంతాల్లో నడవలేదు, కొన్ని గ్రామాల్లో చేశారు. ఎందుకు చేస్తున్నట్టు చూపించడం కోసం చేశారు. కానీ ఇంట్లో కూర్చొని లెక్కలు రాశారు. ఆ సర్వే రిపోర్ట్ తీయలేదు. ఆ సర్వే రిపోర్టు ప్రకారం రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కలు తీయండి, అంటే సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు తీయండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేపించినటువంటి కులగణన లెక్కలు తీయండి, చాలా తేడాలు, చాలా తప్పులు కనపడతా ఉన్నాయి.
ఇంకో విషయం చెప్పండి, మల్లన్న గారు జానారెడ్డి గారి పైన విమర్శలు చేస్తా ఉన్నారు, జానారెడ్డి గారి కుట్ర నడిచిందని చెప్తా ఉన్నారు. నిజంగానే కులగణనకు సంబంధించిన సర్వే వ్యవహారంలో జానారెడ్డి హస్తం ఉందా?
ఇప్పుడు జానారెడ్డి హస్తం ఉందా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉందా అని పక్కన పెట్టు. రేవంత్ రెడ్డి తెలియకుండా జరిగిందా? ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరు, జానారెడ్డి రేవంత్ రెడ్డా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయన అనుకరిస్తేనే, ఆయన అనుమతిస్తేనే జానారెడ్డి కుట్ర చేయగలుగుతాడు. ఇప్పుడు లెక్కలు రాయటం అనేటువంటిది ముఖ్యమంత్రి తెలియకుండా జరిగే పని. జానారెడ్డి గారే రాయదలుచుకున్నారు అనుకో, జానారెడ్డి గారే లెక్కలు తప్పు రాయదలుచుకున్నారు, ఎవరు పర్మిషన్ ఇవ్వాలి?
ఎస్
ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళు తెలియకుండా జరిగే అవకాశం ఉందా? రేవంత్ రెడ్డి గారు తెలియకుండా ప్రభుత్వంలో చీమ చిటుకమనే అవకాశం ఉందా?
ఎస్ అవును
లేదు కదా. అంటే ఖచ్చితంగా ఇది రేవంత్ రెడ్డి గారు కుట్రని ఎందుకు అనుకోకూడదు?
ఎస్
అంటే ఒక విషయం, ఈ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వటం మనసా వాచ ఇష్టం లేక ఏదో తప్పు లెక్క చూపించాలి. ఇంతమంది తక్కువ జనాభా నలభై ఆరు శాతం ఉన్నా సరే నలభై రెండు శాతం రిజర్వేషన్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది అని చూపించటం కోసం చేశారా?
ఎస్
లేదు అంటే ఉన్న పలానా అరవై శాతం మందో డెబ్బై శాతం మందో బీసీలు తేరితే రేపు అసలు లేనటువంటి రెడ్డిస్కి ఓసీలకి మీరు ఎనిమిది శాతం ఉన్నటువంటి ఓసీలకి ఎందుకు రిజర్వేషన్ అంత ఇస్తున్నారు అనడానికి చేశారా? ఈడబ్ల్యూఎస్ని కాపాడటం, ఈడబ్ల్యూఎస్ అంటే హయ్యర్ కాస్ట్లో కూడా ఉండే పేదవాళ్ళ కోసం కేటాయించబడ్డటువంటి ఈడబ్ల్యూఎస్ పథకం, ఆ ఈడబ్ల్యూఎస్ని రక్షించడం కోసం చేశారా?
రైట్. ఏది ఏమైనా మొత్తానికి teenmaar mallanna గారు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పినట్టే కదా, అయిపోయినట్టే కదా.
ఖచ్చితంగా అది క్లియర్గా కనపడుతుంది.
ఈ రోజు తోటి క్లారిటీ వచ్చింది.
ఇప్పుడు నేను నేనేమంటున్నానంటే ఇక్కడ కులాల కుంపట్లోకి మనం వెళ్ళలేదు, కులాల మధ్య గొడవల్లోకి మనం వెళ్ళలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ ఒక హామీ ఇచ్చింది, ఏదే బీసీ లెక్కలు తేలుస్తాం, బీసీలు అత్యధికంగా తెలంగాణ సమాజంలో ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్ పెంచుతాం. బీఆర్ఎస్ పార్టీ ముప్పై శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ పద్దెనిమిది శాతం తీసుకెళ్ళింది, కానీ మేము అలా చేయబోం, బీసీ లెక్కలు వేసి, ఎందుకంటే సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్కి మించి అవకాశం ఇవ్వట్లే. ఎందుకు అవకాశం ఇవ్వట్లే? మీ దగ్గర జనాభా లెక్కలు చూపియండి, ఎందుకు ఇస్తున్నారు రిజర్వేషన్ మాకు చెప్పండి అని సుప్రీంకోర్టు అడుగుతుంది. సుప్రీంకోర్టుకి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా శాస్త్రీయంగా ఇదిగో మా కాడ బీసీ జనాభా ఇంత, అందుకని మేము నలభై రెండు శాతం ఇవ్వదలుచుకున్నాం, అది యాభై శాతం రిజర్వేషన్ మించుతుంది, మాకు పర్మిషన్ ఇవ్వండి సుప్రీంకోర్టు అడుక్కోవడానికి సర్వే చేశారు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు డిమాండ్ చేస్తున్నాడు? సుప్రీంకోర్టు మొట్టికాయ వేస్తుంది రిజర్వేషన్ మించిన ప్రతిసారి, అందుకని సుప్రీంకోర్టు కూడా పర్మిషన్ తెచ్చుకోవడం కోసం కులగణన చేశారు. కానీ ఇక్కడ సుప్రీంకోర్టు ముందు దొంగ లెక్కలు చెప్పబోతా ఉన్నారు. రేపు సుప్రీంకోర్టు రిజర్వేషన్ పెంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వదు, పర్మిషన్ ఇవ్వదు. రేవంత్ రెడ్డి ఏం చెప్తాడు? నేనేం చేశాను, నేను చేశాను, కొంచెం సుప్రీంకోర్టు పర్మిషన్ ఇవ్వలేదు, కేంద్రం పర్మిషన్ ఇవ్వలేదు, నేనేం చేయను అంటాడు, నేనేం చేయను అంటాడు.
ఎస్
కాబట్టి ఇది చేసినట్టే ఉండాలి, ఆగినట్టే ఉండాలి. ఇది ఒక ప్లాన్. ఈ ప్లాన్ ప్రకారం చేసేటువంటి ప్రక్రియ. అందుకనే teenmaar mallanna రాజీనామా చేస్తున్నాడని అనుకుంటున్నాను.
రైట్. ఇంకోటి కొత్త పార్టీ కూడా అనౌన్స్ చేసిండు ఇప్పటిదాకానే, ఛానల్లో కూడా కొత్త పార్టీ అనౌన్స్ చేసిండు. త్వరలో బీసీల పార్టీ రాబోతున్నది, బీసీల కోసం పార్టీ పెడుతున్నాం అంటూ కూడా teenmaar mallanna గారు అనౌన్స్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నాడు తీన్మార్ మల్లన్న.
అది సొంత ఇండిపెండెంట్ మూవ్‌మెంట్ స్టార్ట్ చేస్తా అని చెప్పాడు.
ఎస్, ఇండిపెండెంట్ మూవ్మెంట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లయితే కొట్లాడిందో సేమ్ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పైన కొట్లాటకు teenmaar mallanna సర్వం సిద్ధం చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి కులగణనకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ ని ఆయనే చాలా మీడియా ఛానల్స్ చెప్పిండు, అది పచ్చిగా చెప్పిండు, మనం మాట్లాడవద్దు, కానీ నేను తగలబెడతా అనేటటువంటి రీతిలో చెప్పిండు, తగలబెట్టేసిండు తగలబెట్టేసిండు ఆయన ఇచ్చినటువంటి మాట ఆయన ఇంప్లిమెంట్ చేసిండు.
హ్మ్. తగలబెట్టాడు. ఆ! తగలబెట్టేసాడు. అవును.
సో ఇది తీన్మార్ మల్లన్నకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం.
ఆ! అంటే కాంగ్రెస్ పార్టీలో ఒక ఎమ్మెల్సీ రాజీనామా కనపడుతుంది. రేపు ఎమ్మెల్యేలు బీసీ ఎమ్మెల్యేలను కూడా కూడదీసే ప్రయత్నం చేస్తాడు. ఆయన మల్లన్న సామాన్యుడేం కాదు నిజానికి.
సామాన్యుడు కాదు నిజంగా మరి ఆయన, ఎందుకంటే నేను నేను దగ్గరుండి చూసినటువంటి వ్యక్తిని కదా, నేను దగ్గరుండి చూసినా కాబట్టి కేసీఆర్ కంటే ఎక్కువ తెలుగు ఉందా మల్లన్న కంటే ఉందని అంట నేనైతే, ఉందని అంటలేను.
ఆ! మొండోడు, కటికుడు. ఆ teenmaar mallanna టీం కాబట్టి నువ్వు బాగా చెప్పాలి. హ్మ్. అవునా? హ్మ్.
ఎందుకంటే అంత ఆయన చాణక్యుడు అని అంటారు.
హ్మ్.
ఎందుకంటే అన్న నేను చూసింది దగ్గరుండి మల్లన్న వ్యవహారం అంతా నాకు తెలుసు.
హ్మ్. ఎందుకంటే కేసీఆర్‌తో పోలుస్తున్నా కాబట్టి కొద్దిగా డౌట్ పడుతున్నా.
ఆ కేసీఆర్ ఆయన ఎనభై వేల పుస్తకాలు చదివి అంత జ్ఞానుడేమో కానీ నేను ఎనభై వేల పుస్తకాలు చదవకుండా ముందే జ్ఞానుడు అనుకుంటలేను.
ఓకే.
ఎందుకంటే అంత కీలకమైన అన్న ఒకనొక స్థాయిలో ఇబ్బంది పడుతున్నా అనేటటువంటి వ్యక్తి ఈరోజు హెలికాప్టర్ స్థాయికి ఎదిగి ఒక బీసీ బిడ్డ అయినా కూడా సరే, మనమేం మల్లన్న హెలికాప్టర్ తిరగడం తప్పని మనం అనం. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ హెలికాప్టర్ తిరుగు తప్ప, ఒక బీసీ బిడ్డ ఎదిగితే తప్ప, ఒక బీసీ బిడ్డ రాజకీయాలలో చెప్తున్నా రాజకీయాలలో రాజకీయాలలో ఒక వ్యక్తి మంచి స్థాయిలో పోతే ఎవరు కూడా అందరూ స్వాగతిస్తారు.
హ్మ్. హ్మ్. ఏ బిడ్డ ఎదిగినా తప్పు కాదు. ఏ బిడ్డ తొక్కినా తప్పు కాదు. పేదోడు ఎవడైనా ఎదగాలి. ఏ కులం ఉన్నా ఎదగాలి.
రాజకీయాలు రాజకీయాలు ఎవడబ్బా సొత్తు కాదు.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ పని సరిగ్గా చేయలేదా?
ఆమె నిజమే. ఇప్పుడు అదే అదే కనబడుతున్నది ఇప్పుడు.
రుణ రుణమాఫీ రుణమాఫీ సరిగ్గా చేయలేదు. రైతు భరోసా ఇప్పటి వరకు ఇవ్వలేదు. తర్వాత
ఇంకోటి ఏంటంటే మల్లన్న ఆయన మండలిలో పోయినప్పుడు, అంటే మల్లన్న ఇప్పుడు ఖమ్మం, నల్గొండ, వరంగల్ మూడు జిల్లాలు వస్తాయి. మూడు ఉమ్మడి జిల్లాలలో తిరుగుతుంటే కూడా మల్లన్నని క్వశ్చన్ చేస్తున్నారు జనం.
హ్మ్.
రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైంది అని చెప్పి మల్లన్నని క్వశ్చన్ చేసే పరిస్థితి.
హ్మ్.
ఓట్లేసినటువంటి పట్టభద్రులు కూడా మల్లన్నని క్వశ్చన్ చేస్తారు, అన్న ఏమైందన్న అని చెప్పి.
అవును. హ్మ్.
డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా అందరికి జాబులు ఏం లేవన్న, వాళ్ళు కూడా వ్యవసాయం చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు.
అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కాబట్టి వాళ్ళు మళ్ళానే ప్రశ్న చేస్తారు.
ఆ ప్రశ్నిస్తారు, క్వశ్చన్ చేస్తారు. ఆ క్వశ్చన్కి అన్న కూడా సమాధానం చెప్పలేకపోతున్నాడు, ఎందుకంటే మేము దగ్గర నుండి చూసినాం కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
సో ఏది ఏమైనా మల్లన్న గారు కాంగ్రెస్ పార్టీకి tata bye bye good bye చెప్పబోతున్నాడు. మొత్తానికి ఈరోజు ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఆయన కులగణనకు సంబంధించినటువంటి సర్వే రిపోర్ట్ ని ఏకంగా తన ఛానల్లో అంటిపెట్టేసిండు, అయిపోయింది. సో కాంగ్రెస్ కి ఇక ఆయన కథం అయిపోయింది అన్నట్టే లెక్క. చూద్దాం ఏం జరగబోతుందో.